రాజకీయాలు గమ్మత్తుగా ఉంటాయి. కాలం చెల్లిన మాటల్ని సరికొత్తగా తెర మీదకి తీసుకొచ్చి రాజకీయ ప్రయోజనాల్ని పొందాలనే ఎత్తుగడను చూస్తే తమ తెలివితేటల మీద నేతలకు ఉండే కాన్ఫిడెన్స్ ఇంతనా అన్న భావన కలగక మానదు. ఇటీవల కాలంలో పార్టీ అధినేత చుట్టూ దెయ్యాలు చేరాయన్న సంచలన వ్యాఖ్యలతో తెర మీదకి వచ్చిన kavitha కొత్త పార్టీ దిశగా అడుగులు పడుతున్నట్లుగా పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగింది. అయితే ఆమె అంచనాలకు తగ్గట్లుగా ఆమె వ్యాఖ్యలకు స్పందన రాని టైంలో మరి ఆమె తన రూట్ మార్చుకున్నారా అన్నది ప్రశ్నగా మారింది. గడిచిన 10 ఏళ్లలో ఎప్పుడూ టచ్ చేయని అంశాల్ని తాజాగా తెర మీదకి తీసుకొస్తూ సెంటిమెంట్ని రగిలించే ప్రయత్నం చేస్తున్నారు kavitha. కాలం చెల్లిన ఆంధ్ర సెంటిమెంట్ మీద ఆమె ఆధారపడినట్లుగా ఇటీవల కాలంలో చేస్తున్న వ్యాఖ్యలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. తాజాగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడారు kavitha. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది kavithaకు చెందిన తెలంగాణ జాగృతి సంస్థే. పోలవరం తెలంగాణపై ఖడ్గం అనే పేరుతో నిర్వహించిన ఈ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు kavitha. పోలవరం ప్రాజెక్టు పేరుతో ఏపీలో విలీనం చేసిన 5 ముంపు గ్రామాల్ని తిరిగి తెలంగాణకు ఇవ్వాల్సిందే. ఏపీలో కలిసిన పురుషోత్తపట్నం, కృష్ణగుండాల, ఏటిపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు ఈ గ్రామాల ప్రజలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నలిగిపోతున్నారని ఆమె చెప్పుకొచ్చారు. ఏ ప్రభుత్వం వారిని పట్టించుకోవడం లేదని అన్నారు. కరకట్టల ఎత్తు పెంచుకుంటేనే ఆ 5 గ్రామాలకు రక్షణ ఉంటుంది, లేని పక్షంలో భారీ వరదలు వస్తే ఈ గ్రామాలన్నీ మునిగిపోతాయి. పోలవరంతో భద్రాచలం ప్రాంతానికి శాశ్వతంగా ముప్పు పొంచి ఉందంటూ ఆమె వ్యాఖ్యానించారు. తన తండ్రి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న వేళలో 5 ముంపు గ్రామాల్ని ఏపీలో కలపటం, కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం మీద ఏం చేసినా ఫలితం లేదని అది ఆయన ముచ్చటగా కేసీఆర్ తేల్చేయటం తెలిసిందే. దగ్గర దగ్గర 10 ఏళ్లు తన తండ్రి అధికారంలో ఉన్న టైంలో ముంపు గ్రామాలకు చెందిన ప్రజల గురించి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడేందుకు టైం లేని kavithaకు ఇప్పుడు హఠాత్తుగా వారు ఎందుకు గుర్తు వచ్చినట్లు అన్న ప్రశ్న తలెత్తుతోంది. నిజంగా ముంపు గ్రామాల ప్రజల మీద kavithaకు అంత అభిమానమే ఉండి ఉంటే తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వకాల్తా ఎందుకు పుచ్చుకోలేదు అన్న ప్రశ్న కూడా తలెత్తుతోంది. తండ్రి అధికారం దూరమై ఏడాది తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న టైంలో ముంపు గ్రామాల గురించి గుర్తుకు వచ్చిందా అన్నది ప్రశ్న. అప్పట్లో తమ చేతికి ఆయుధంగా మారిన ఆంధ్ర వ్యతిరేక వాదనను తాజాగా తెరమీదికి తీసుకురావడం ద్వారా మరో శక్తిగా ఎదగాలన్న kavitha ఆతృతను అర్థం చేసుకోవచ్చు. తన రాజకీయ ప్రయోజనాల కోసం సెంటిమెంట్ని రగిల్చి రాజకీయ ప్రయోజనం పొందాలనుకోవటం ఏమిటి అన్నది ప్రశ్న. ఇప్పటికీ కాలం చెల్లిన సెంటిమెంట్ ఆయుధాల్ని పట్టుకునే కన్నా ప్రజలు ఎదుర్కొంటున్న వాస్తవ సమస్యలు, వాటికి పరిష్కారాల మీద ఫోకస్ చేస్తే అంతో ఇంతో ప్రయోజనం ఉంటుందన్న విషయం kavithaకు ఎప్పుడు అర్థమవుతుందో అన్నది రాజకీయ పండితుల యొక్క భావన.